సెంటర్లో మంచిగా పట్టుకో. ఏ భూషణ్, సెంటర్లో పట్టుకో.
మధ్య మధ్యలో పట్టుకోలేదు, బరువు ఎక్కువైతే.
చెప్పురా. లేదు లేదు, ఇక్కడ.
గండ్ర రాజు,
గండ్ర రాజు.
అన్న అన్న
బాబు.
డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ నర్సింగ్ అన్న గారు, ప్రతి ఒక్కరికి, తోటి కౌన్సిలర్స్కి, వారితో పాటు ప్రయాణం చేసిన వారి స్నేహితులకి, ప్రతి కార్యకర్తకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. తొమ్మిది సంవత్సరాలైనా ప్రతి సంవత్సరం నేను కోరుట్లకి మీ అందరి అభిమానం కోసమే వస్తూ ఉన్నాను. నా కుటుంబంలో ఆ రోజు నాకు ఆ ఘటన జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాజన్న మీ అందరిలో ఉన్నారని, మీరందరూ కూడా నన్ను ఒక కుటుంబ సభ్యురాలిగా, వదిన అని, అక్క అని అందరూ కూడా ఆదరిస్తున్నారు. ఆ ఆదరణకు నేను ఎప్పటికీ కోరుట్లకు, కోరుట్ల ప్రజలకు రుణపడి ఉంటాను. నాతో నేను చేయగలిగినంత సహాయం మీ అందరికీ అందిస్తానని ఈరోజు తెలియజేస్తాను.
గండ్ర రాజు గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మన నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, అదేవిధంగా
అమ్మా పెట్టకు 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 పెట్టకన్నా.
వారి సతీమణి శిల్ప గారు, కూతురు దీపిక గారు, మరి వారి శ్రేయోభిలాషులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ చైర్మన్లు మరి ఈరోజు రాజుగారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారితోటి మాకు కొన్ని దశాబ్దాల అనుబంధం ఉండేది. వారు వెల్మా అసోసియేషన్ హాస్టల్లో చదువుకున్నప్పటి నుంచి ఒక యువ నాయకునిగా, మరి ఇక్కడ కౌన్సిలర్గా, చైర్మన్గా మరి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఎన్నో సేవలు అందించిన వ్యక్తి. నేను ఆ రోజు హైదరాబాద్లో ఉండి వార్త వినంగానే చాలా మాకు కూడా బాగా అనిపించి హఠాత్తున ఇక్కడికి కోరుట్లకు తరలి రావడం జరిగింది. ఎవరు కూడా ఊహించని విధంగా ఆ సంఘటన జరిగింది. ఎందుకంటే ఒక్కరోజు ముందు నాతోటి చాలాసేపు మాట్లాడడం జరిగింది. ఆ రోజు బతుకమ్మ పండుగ సందర్భంగా కూడా మరి ఎట్లా చేద్దామని కూడా నాతోటి మాట్లాడడం జరిగింది. తెల్లారే ఈ ఘటన జరగడం చాలా బాధాకరమైనది. వారి సేవలు, వారు మా నాన్నగారితోటి ఉన్న అనుబంధం ఒక గురు శిష్యుల అనుబంధం ఉండే. నాతోటి కూడా ఎప్పుడు కూడా ఎక్కడ ఏ.